M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా బలవన్మరణాలకు కారకులైన AP CM జగన్ రెడ్డిపై చీటింగ్, క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మీడియా ద్వారా కోరారు. రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ ప్రతి ఏటా జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తామని, మెగా డిఎస్సీలు నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని, ప్రభుత్వ శాఖల్లో 2.30 లక్షల ఖాళీ పోస్టులు ఉన్నాయని, అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తామని, జిల్లాల వారీగా ఖాళీ పోస్టులు భర్తీ, ఏపీకి ప్రత్యేక హోదా తీసుకొస్తామని, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తామన్న AP CM జగన్ 5 ఏళ్లు గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని మండిపడ్డారు. ఏపీ నిరుద్యోగ యువతను ముఖ్యమంత్రి జగన్ చేసిన మోసం చేస్తారని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగుల్ మీరా బాబు, తెలుగు యువత నాయకులు గుత్తికొండ కిరణ్, కొండపు శేఖర్, మన్నెం శ్రీనివాసరావు, పఠాన్ అధౌల్లా ఖాన్, ఇతర త్రినాథ్, మాచవరపు రాదాసు, చిక్కాల శివరామకృష్ణ, శేషాద్రి, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపులో భాగంగా తెలుగు యువతగా గుంటూరు జిల్లా నుండి ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఈరోజు ప్రధానంగా చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 4.5 ఏళ్లుగా, అంటే 5 ఏళ్లు కంప్లీట్ వస్తా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు. 2.36 లక్షల ఉద్యోగాలు అధికారంలో రాగానే భర్తీ చేస్తాను, ఖాళీగా ఉన్నాయన్నాడు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సీలు నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు, ఖాళీ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు, ప్రత్యేక హోదా తీసుకొచ్చి ఉద్యోగాలు విప్లవం తీసుకొస్తానన్నాడు. ఇలా వివిధ హామీలు, రకాల హామీలతో ఆంధ్రప్రదేశ్ యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు కోసం ఎదురు చూసి చూసి ఉద్యోగాలు రాక, ఉద్యోగ భద్రత లేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అసూలు బాశారు. ఎంతో మంది బలవన్ మరణాలకు పాల్పడ్డారు. పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి గారు చెప్పిన నివేదిక ప్రకారం గడిచిన 4.5 ఏళ్ల కాలంలో 21,550 మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాలు రాక గంజాయికి, మత్తుకి బానిసలైపోయి బలవన్ మరణాలు చెందారు. మరి ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారికి పైన కేసు పెట్టడానికి ఈ రోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మేము ఎంతో ఆవేదనతో, బాధతో ఈరోజు చూసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా యువత బలవన్ మరణాలకు కారణమైన ముఖ్యమంత్రి పైన కేసు పెట్టాలా, చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అవన్నీ ప్రభుత్వ హత్యలే. చీటింగ్ కేసు పెట్టాలా, క్రిమినల్ కేసులు పెట్టాలా ముఖ్యమంత్రి గారి పైన. అట్లాగే గడిచే గత ప్రభుత్వ హయాంలో 2,40,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ కల్పించి 2 లక్షల మందికి పైగా ఉపాధి కల్పిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ స్కీముని స్కాముగా చిత్రీకరించి తప్పుదోవ పట్టించిన ముఖ్యమంత్రి గారు సిఐడి వెంటనే కేసు పెట్టారు. మరి ఈ రోజు ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఇన్ని హామీలు ఇచ్చి మోసం చేసిన ముఖ్యమంత్రి గారి పైన ఏపీసీఐడి కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇటు పోలీస్ శాఖ, అటు ఏపీసీఐడి కేసు పెట్టాలా? 21,500 మంది యువత బలవన్ మరణాలకు, మత్తుకు బానిసలు కానివ్వండి, ఉద్యోగాలు రాకానివ్వండి, ఈ చీప్ లిక్కర్ గంజాయి సేవించడం వల్ల కానీ చచ్చిపోవడం వల్ల వారి ఆ హత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించి సిట్ విచారణ కూడా చేయాల్సిన అవసరం ఉంది. రామ్ గోపాల్ వర్మ అనే ఒక బూత్ సినిమా డైరెక్టర్, పక్క రాష్ట్రంలో ఉండే వ్యక్తి, పక్క రాష్ట్ర స్థానికుడు, పంజాబ్లో ఉండే వ్యక్తికి ఏపీసీఐడికి ఏం సంబంధం? అంటే ఆయన ఏపీ వచ్చి డీజీపీ గారు కంప్లైంట్ ఇస్తే ఏపీసీఐడి హుటాహుటిన కేసు నమోదు చేశారే. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత జరుగుతుంటే ఇంతమంది బలవన్మరణాలు పాల్పడ్డారు, ఉద్యోగాలు రాక యువత మోసపోయారు. మరి వీటి తరపున ఏపీసీఐడి ఎందుకు కేసు పెట్టదు? నేను సిఐడి సంజయ్ గారికి సూటిగా అడుగుతా ఉన్నా, మీరు వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన కూడా ఇదే విధంగా కేసులు పెట్టాలి. మా పైన ఏ విధంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు కానివ్వండి, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ప్రశ్నించే వారిపైన కేసులు పెడుతున్నారు. మరి ఇట్లాగే ఏపీసీఐడి చీఫ్ సంజయ్ గారు న్యాయం, చట్టం అందరికీ సమానం కాబట్టి అలా పక్క రాష్ట్రంలో ఉన్న వ్యక్తి హుటాహుటిన పెడితే జీరో ఎఫ్ఐఆర్ చేసిన మీరు ఏపీ సీఎం మీద కేసు పెట్టాల్సిందే. లేకపోతే పెద్ద ఎత్తున మేము ఉద్యమిస్తాం. మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని, రాజ్యాంగ ఉల్లంఘనని పెద్ద ఎత్తున ఎండగడతామని తెలియజేస్తాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాలనుసారం గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా ఎస్పీ గారి కార్యాలయం నందు మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్ల క్రితం ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మరి సమాజంలో అత్యధికులుగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను నేను అధికారంలో వస్తే ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి మీ జీవితాల్లో వెలుగు నింపుతానన్న ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చి దాదాపు 5 సంవత్సరాలు పూర్తి అవుతున్నా వాళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వకపోగా గంజాయి మత్తుకు బానిసలను చేసి వాళ్ళ ఆత్మహత్యలకు కారణమయ్యారు. ఈ రోజు రాష్ట్రంలో చూసుకుంటే 1345 మంది కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువత ఆత్మహత్యకు గురయ్యారు. మరి ఈ హత్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఆత్మహత్యలు కాబట్టి వీటిని ప్రభుత్వ హత్యలుగా భావించి మరి ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు వెంటనే దీనిపై చర్యలు తీసుకుని ముఖ్యమంత్రి గారిపై కేసు నమోదు చేయాలి. ఎందుకంటే చెత్త సినిమాలు తీసే చెత్త డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఆన్లైన్ ద్వారా కేవలం కంప్లైంట్ ఇస్తేనే మరి వెంటనే స్పందించి సిఐడి వారు కేసు కట్టారంటే మరి ఇట్లా 5 ఏళ్ల నుంచి బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న అన్యాయానికి, వాళ్ళ హత్యలకి మరి కారకుడైన ముఖ్యమంత్రిని కూడా ఖచ్చితంగా కేసు పెట్టి విచారించాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారాలు లేకుండానే కేసు కట్టారు. ఇక్కడ మాకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము లిఖితపూర్వకంగా ఈ రోజు కంప్లైంట్ ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మరి ఆ చనిపోయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు న్యాయం జరగాలంటే ముఖ్యమంత్రి గారి మీద కేసు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర తెలుగు యువత తరఫున, లేదంటే పెద్ద ఎత్తున జిల్లా తెలుగు యువత అందరం కలుపుకొని ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.